నేను ఈరోజు ఏ ఏ పని చేస్తున్నానో మీకు ఈరోజు మొత్తం ఏ ఏ పని చేస్తున్నానో మీకు చూపిస్తాను. ఇదిగో మేము కట్లు చెక్కడానికి వచ్చాము. పొలంలో వీడియో తీస్తున్నాను, చిన్న క్లిప్. మా పొలానికి పొలం పొలం అదే నార్లు అయిపోయింది కదా, ఉడవడానికి వస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా చెక్కాలి, ఇంకా ఉడవాలంటే టైం పడుతుంది, రేపు వెళ్ళిపో. ఇది మా పొలంలో ఉన్న ప్రదేశం చూడండి ఒకసారి. ఇదిగోండి ఇలాగా, అంటే జోరు పొలాలు కాదు, ఇది చర్య పొలాలు. వాటర్ అయిపోయింది. అలాగే ఇదే మా పొలం. అది అక్కడ నాన్న వాళ్ళు, మా చిన్న అన్య అన్య వాళ్ళు, పెద్దనాన్న వాళ్ళు పొలం నరుకుతున్నాను. నేను కూడా అక్కడ వెళ్ళాలి, ఇప్పుడు వెళ్తున్నాను. ఈ పొలం నరకడానికి వస్తు వచ్చామండి. ఇది మా నాన్న, మేము ఉన్నాం అందరు కలిసి. ముందు పొలం పొలం నరికి తర్వాత తొక్క మా వాళ్ళందరూ గట్లు చెక్కుతున్నారు. ఇదిగోండి చూడండి, నేను కూడా వెళ్ళి చెక్కాలి. ఇప్పుడు వెళ్తున్నాను, ఇది పొలం నరకాలి. గట్లు చెక్కిన తర్వాత చుట్టూన నరికి, ఇదిగో నేను వీడియో తీస్తున్నాను కావున ఇక్కడ ఉన్నాను. నేను కూడా వెళ్ళాలి. నేను కూడా పొలం నరకడానికి వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు నేను కూడా ఇక్కడ చేయాలి పని. ఇదిగో దగ్గరగా నరకు దగ్గరగా నరికి తీసుకెళ్ళాలి. ఇదిగో పోటీతో ఎవరు చాలుతారు నేను చాలుతారని పోటీతో వెళ్తున్నారు. నరికిన తర్వాత ఇలా తొక్కాలి, లేకపోతే ఆ కలుపు మొక్కలు పైకి ఉండిపోతాయి, మళ్ళీ వచ్చేస్తుంది. ఇది కూడా మాదే, ఇది కూడా మాదే, ఇది కూడా మాదే, ఇది కూడా మాదే.
ఇది ఫ్రెండ్స్ పొలం నరకడం అయిపోయింది, వెళ్ళిపోవడమే ఇంటికి. అనే వాళ్ళతో కలిసి చేస్తున్నాము వ్యవసాయం అనేది. వర్షం వచ్చేలాగా ఉంది, మబ్బుగా ఉంది. ఇదిగో ఇది కూడా ఉడిచి ఇది ఉడిసాము, ఇంకా మిగిలినే ఉన్నాయి.